మొత్తానికి ఫైనల్‌గా నువ్వైతే పెళ్లి చేసుకుంటావు.
చేసుకుంటా.
అబ్బాయినే? అమ్మాయినా?
అబ్బాయినే చేసుకుంటా, అబ్బాయినే చేసుకుంటా,
అబ్బాయినా? అమ్మాయినా? ఓకే. అంతే మొన్న కొంచెం డిఫరెంట్‌గా అన్నారు కదా! అందుకని అడుగుతున్నా.
ఇద్దరిని చేసుకుంటా, అమ్మాయిని అబ్బాయిని
నువ్వు అమ్మాయివా? లెస్బియనా?
ఇద్దరిని చేసుకుంటా. మళ్ళీ అంటున్నావు కదా లెస్బియానా కాదు, నువ్వు ఏమన్నా ఏదన్నా సరే ఒకరికి లైఫ్ ఇవ్వాలనుకుంటే ఏమన్నా ఇప్పుడు ఎంతో మంది అబ్బాయిలు అబ్బాయిలు కలిసి ఉంటుర్రు, అమ్మాయిలు అమ్మాయిలు కలిసి ఉంటుర్రు.
నువ్వు అమ్మాయివా? లెస్బియనా? అది నువ్వు అమ్మాయిని చేసుకో. అమ్మాయిని చేసుకుంటావా?
నువ్వు చెప్తే నేను ఎందుకు చేసుకుంటా? నాకు నచ్చితే చేసుకుంటా,
అదే ఫస్ట్ అమ్మాయి. ఇప్పుడు నువ్వు అన్న అమ్మాయిని అబ్బాయిని చేసుకున్నావు.
నేను అబ్బాయినే చేసుకుంటా. కానీ నాకు
ఫస్ట్ అమ్మాయిని చేసుకో. తర్వాత అబ్బాయిని చేసుకో.
నువ్వు చెప్తున్నావు కదా, నువ్వు చెప్తే చేసుకుంటా మళ్ళా.
నువ్వే అన్నావు కదా ఇందాక అబ్బాయిని చేసుకుంటా, అమ్మాయిని.
అవు మళ్ళా నువ్వు చెప్తే నేనెందుకు చేసుకుంటా? నాకు నచ్చితే చేసుకుంటా.
సరే గాని ఇప్పుడు ఇవన్నీ నువ్వు రోజు
చేసుకుంటేనే కలిసి ఉండాలా? తోలుకొచ్చి సాదుకుంటా.
బ్రెయిన్‌లో ఫుల్ నెగెటివ్ పెట్టుకుంటావు కదా! ప్రతీదీ ఇంత గొడవలు, గిడవలు అవి ఇవి ఉంటాయి. నీకెక్కడైనా ఆ లవ్ అని ఫీలింగ్ అని, లేకపోతే ఎమోషనల్ ఫీలింగ్ అని, లేకపోతే ఆ అని ఏమైనా వస్తాయా?
నాకేమీ ఉండవు. నేనేంటంటే రోబోని.
రోబో.
నువ్వు అనేది అట్లుంది మళ్ళా, నేను మనిషిని కాదు, నువ్వు మనిషివేనా అని అడుగుతున్నట్టుంది.
అడుగుతున్నా నాకు డౌటు.
ఒక మనిషిని తోలుకొచ్చి ఇక్కడ కూర్చోబెట్టి నువ్వు మనిషివేనా అని అడుగుతురు చూడు, ఇది మరి
నేను అలా కాదు, ఫీలింగ్స్ వస్తాయా అన్నాను.
నాకేమీ రావు. నాకంత టైం ఉండదు ఫస్ట్. ఇప్పుడిప్పుడే కొంచెం ఏదో మన కోసం మనం బతుకుతున్నాం. ఒకప్పుడైతే గది కూడా లేదు, మంది కోసం బతుకుడే అయింది ఇప్పటి వరకు.
ఇప్పటివరకు. నువ్వు మీ 4, 5 మెంబర్స్ కదా మీరు లేడీస్?
వాళ్ళని వదిలేసేయి, నేను లాస్ట్ కిడ్.
అహా! నువ్వెన్నో? నువ్వే లాస్ట్. అందరికన్నా క్యూట్.
అందరు క్యూట్.
అంతేనా? <chuckles> అంటే చిన్న చిన్న పిల్లల్ని ఏమంటారు కదా! లాస్ట్ ఉన్నోళ్ళని క్యూట్ గర్ల్ ఏదో అంటారు. సో అందుకే అందరూ నిన్ను ఇప్పుడు నీ వెంట పడతారు ఇప్పుడు. కాకపోతే ట్రోల్ చేసుకుంటూ.
నా వల్లనే మరి అట్లా అవుతుంది. ఏం చేద్దాం చెప్పు,
సరే రేణు అయితే ఒకటి చెప్పు. ఫైనల్‌గా అదే ఫీలింగ్స్ వస్తాయా? రావా?
నాకేమీ రావు. ఏదో నాకు అంత టైం ఉండదు.
మరెందుకు పెళ్లి చేసుకుంటావు? పెళ్లి ఎందుకు చేసుకుంటావు వేస్టు? ఏమి రాని పెళ్లి ఎలా?
పెళ్ళికి ఒక తోడు కావాలంటారుగా, నాకంటే ఎక్కువ మా అమ్మకుంది పెళ్లి చేసి తోలియాలని.
ఓహ్! హమ్మయ్య! ఈ గోల వదిలేద్ది. ఇది ఎవడి మీద పడదు. ఎవడిని తిట్టదు.
అట్లా అనుకోదు.
ఆ!
నా బిడ్డ పోతే నన్ను ఎవరు చూసుకుంటారు, నా బిడ్డనై నా దిక్కు అనుకుంటది.
మరి నువ్వేం నిన్నెందుకు మరి పెళ్లి చేసేయాలనుకుంటాను చెప్పు?
చేసే నా బిడ్డ నాకెట్లా తోడు ఉంటుందో దాని బిడ్డ దానికి అట్లా తోడు ఉంటుంది అనుకుంటది.
అబ్బా! ఓకే. పెళ్లి చేసి వెళ్ళిపోతావా? మీ అమ్మని తీసుకెళ్తావా?
మా మమ్మీ ఉంటుంది కదా నాతోటి, లేకపోతే ఎట్లా మళ్ళీ మనం ముందుకు అడుగు కూడా వేయలేము.
అది. అది. సో, లవ్ మ్యారేజ్ చేసుకుంటావా? అరేంజ్ మ్యారేజ్ మరి?
Love come arrange, arrange come love, ఏదో ఒకటి చేద్దాం పట్టు మళ్ళీ తోటకూర కట్ట.
మొత్తానికైతే పెళ్లి అయితే అవ్వాలంటావు అంతేనా?
అంతా దేవుడు రాత, చేతిలో రాత ఉంటే ఇక్కడ తల రాత ఉంటే అవుతుంది.
కాదు ఇప్పుడు ఉంది కదా! ఇంతమంది అంటే
అరే ఇప్పుడు రేపొద్దున ఉంటానో ఉండనో కానీ ఇప్పుడు పెళ్లి చేసుకుంటా అని చెప్పి మళ్ళీ అడిగి పోయి ఏదైనా ఏదైనా గుద్దేసినా అనుకో లేచిపోతా మళ్ళా.
నీ గురించి తెలిసినోళ్ళు ఎవరైనా ఎళ్లి పెంచేసుకుంటారన్నావు కదా! సో, ఇన్ని రోజుల నుండి నీ చుట్టూ చాలా మంది ఉంటారు కదా! అలా పెంచుకున్నోళ్ళు ఎవరు దొరకలేదా?
దొరుకుతలేరు. ఒక రోజు మాట్లాడతారు, రెండో రోజు రూమ్కి వస్తావా అంటారు, దమ్ దమ్ చేస్తారు, చెప్పుదో కొట్టబుద్ధి అవుతుంది. 7-8 ఏళ్ళ నుండి మాట్లాడితే లాగా అరే మంచి అనుకుని మాట్లాడితే ఏమంటారు, అరే ఒక్కరోజు రూమ్కి రావచ్చు మనమేగా పెళ్లి చేసుకునేది అంటారు. చేసుకున్నది ఇప్పుడు పెళ్ళి అవసరమా వీళ్ళతోట అని చెప్పి ఇలా సోపతే పడతలేను నేను. ఒక్కంతా కూడా మాట్లాడాను నేను. ఆ అబ్బాయిలు మెసేజ్ చేసిన ఒక్క మెసేజ్ కూడా నేను రిప్లై అయ్యాను. ముందు అందరూ ఇన్స్టాలోనన్నా ఒక 2-3 ప్రపోజల్స్ ఏమన్నా వస్తాయని చూసినాం అనుకో మనం, ఏమీ రావు, నాకు రావు.
నీకు రావు.
నేను బయట చూడనీకేమో చిన్న పోరు ఇది, ఆడేమో అక్క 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 అంతే అయిపోతుంది.
అక్కే.
అక్కే ఏడగా వణుకుతుర్రు, మళ్ళా చేతులు వణుకుతున్నాయి, ఏమో భయం,
ఎందుకు? ఏం చూసి?
ఏమో దీని నోట్ల దీనికి మాట్లాడిస్తే చాలు దీనికి ఎంత బూతు అయిపోతుంది.
కెలికితే చాలు, నోరిప్పితే అవే వస్తాయి.
నిన్న కూడా పాపం ఒక పోరడు ఉండే, మంచి ముద్దుగున్నాడు పోరడు.
హ్మ్.
ఇంకా పోరడు ఫోన్ అడిగి సెల్ఫీ తీసుకొని ఇట్లా చెయ్యనుకుతుండు, ఒక్క సెల్ఫీ ఇవ్వచ్చు కదా అంటుండే అమాయకంగా వచ్చి. నాకు ఎంత అసలు ఈ అమ్మ ఎంత భయపెట్టేస్తున్నా నా పోరాలను అనిపించింది.
అక్క అన్నాడా?
అనలే ఆ పోరగాడు గట్స్కు మెచ్చుకోవచ్చు, అనలే
అనలేదా? ఓకే. ఆ! నీకు నచ్చావు అనుకుంటా. చెప్పకపోయినా అనుకోండి ఇంకేటి.
అనుకోక
కాదు, నీ లైఫ్‌లో ఎప్పుడైనా అంటే ఓకే. ఇవన్నీ ఈ ట్రోల్స్ ఇవన్నీ పక్కన పెడితే, ఎవరినైనా చూసి అబ్బా! ఇలా బాగున్నాడురా, కొంచెం మంచిగున్నాడు, ఇలాంటోడిని చేసుకోవాలి అని.
అనిపించింది.
ఆ! పేరు చెప్పకు గాని ఎప్పుడు
హీరోని అనిపించింది నాగ చైతన్య,
ఏయ్! పెళ్ళయిపోతుంది.
అదే బాధేస్తుంది.
సో, నాగ చైతన్య అనిపించిందా? ఏ ఏ మూవీ వల్ల నీకు అనిపించింది?
ప్రేమ మూవీ, ఇంకా లవ్ స్టోరీ, ఈ మస్తు మస్తు ఇష్టంలే అట్లా.
హ్మ్. హ్మ్. సో, చాలా.
సూర్య
ఓకే. నాగ చైతన్య అంటే క్రషా?
క్రష్, నాగ చైతన్య, సూర్య, పూరి జగన్నాథ్ డైరెక్టర్, ఆర్జీవి ఫుల్ పిచ్చి.
హ్మ్. అవును. వస్తుంది స్మార్ట్ సింగ్. అదే ఆర్‌జీవి ఆ సింప్టమ్స్ కనిపించేస్తున్నాయిలే స్టార్టింగ్ నుంచి.
ఆర్జీవి అంటే ఇంకా వేరే లెవెలు, పూరి జగన్నాథ్ అంటే ఇంక మొత్తం వాళ్ళనే ఫాలో అప్ చేస్తా చూడు, వాళ్ళ డైలాగులు వాళ్ళయే చూస్తా.
హ్మ్.
వాళ్ళు అందరు డైరెక్టర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళే మా దేవుళ్ళు.
బా!
మంచిగా మాట్లాడతారు, మంచి మంచి కొటేషన్స్ వదులుతారు.
హ్మ్.
ఎవరినన్నా నమ్ము, మనిషిని అయితే అస్సలు నమ్మకని చెప్తారు.
<chuckles>
ఆర్జీవి డైలాగులు అయితే ఇది ఒక సోకాల్ ధైర్యం అని చెప్పేసి ఏదో మాట్లాడతారు. తిన్నావా అని అడగద్దు, తిన్నావా అంటే తినకపోతే నువ్వు తినిపిస్తావా అన్నట్టు మాట్లాడతారు.
హ్మ్.
అవన్నీ నాకు మస్తు ఇష్టం.
అవును. నీ నీ లైఫ్‌లో అవి బాగా కనెక్ట్ అవుతాయి.
నాకు కనెక్ట్ అవుతాయి అంతే విధానానికి.
నీకు నువ్వుండే అట్మాస్ఫియర్‌కి అవి బాగా కనెక్ట్ అవుతాయి. హ్మ్. మొత్తానికి సరే, బయట ఎవరైనా అలాగా పరిచయం అయ్యారా? అంటే I mean అనిపించారా? బాగున్నాడు, ఇలాంటోడు, గుంటడు కసక్కున్నాడు.
అనిపిస్తారబ్బా, ఫస్ట్ మనకు అనిపిస్తారు.
నీ నీ స్లాంగ్‌లో చెప్పాలంటే గుంటడు కసక్కున్నాడు.
మాది ఆ స్లాంగ్ కాదు, పోరడు మీది ఆంధ్ర స్లాంగ్ కాదు, మాది కాదు.
ఆ! అదే ఆ టైప్‌లో ఎలా అంటావు? పోరడు ఏమంటారు?
పోరడు అంటారు.
ఆ!
పోరడు మంచిగా ఉన్నాడు, పైల్వాన్ లెక్క ఉన్నాడు అనుకుంటా, కానీ తర్వాత తెలుస్తుంది మంచోడు ఉంటాడో చెడ్డోడు ఉంటాడు.
హ్మ్.
ఇప్పుడు ఆయనతో ఎట్లా అంటే నమ్మకం లేకుండా పోతుంది పెళ్ళిళ్ళు ఇవన్నీ మనకి కూడా.
హ్మ్.
నెక్స్ట్ జనరేషన్, మన జనరేషన్లో ఏమో కొద్ది గొప్ప చేసుకుంటారు, నెక్స్ట్ జనరేషన్ అయితే మొత్తం క్లోజ్ అయిపోతుంది.
ఇంక పెళ్ళిళ్ళు ఏం లేవు. అంతా డిచ్చుకు డిచ్చుకే.
ఏముండవు. అయ్యే ఉంటాయి. ఇప్పుడు కూడా అంతే, ఫ్రెండ్ అంటారు, ఫ్రెండ్ తోటే రూమ్కు పోతారు. గదేదో నాకు అర్థమైతలేదు. ఇప్పుడు నాకు ఒక కూతురు పుడితే దాన్ని నేను ఫ్రెండ్ అంటే తోలియలేను, నమ్మకం లేదు నాకు, నమ్మకం లేదు దొరా.
<laughs> ఏ రూమ్‌కెళ్ళొత్తరు?
అందుకనే నేను అసలు నాకు నమ్మకం లేదు దొరా, నేనైతే పంపించను అట్లా.
So, okay Renu.